పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ములిగూడ, కొందుకుప్ప గ్రామాలలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని వారి భూ సమస్యలను విన్నవించుకున్నారు. ఎమ్మెల్యే సమస్యలను పరిశీలించి నలభై ఐదు రోజుల్లోగా పరిష్కారం అయ్యే దిశగా చర్యలు చేపట్టాలని సంబంధిత రెవెన్యూ అధికారులను ఆదేశించారు. అలాగే కొత్త రేషన్ కార్డులు మరియు రేషన్ కార్డుల సవరింపులు, ఆధార్ కార్డుకు సంబంధించినవి సమీప సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ శివనారాయణ, మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు మరియు సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వన్ బి ఖాతాలు సుమారుగా మనకి ఎనభై రెండు ఉన్నాయి. సర్వే నెంబర్లు ఇరవై ఐదు ఉన్నాయి. సబ్ డివిజన్లు మూడు వందల ఇరవై నాలుగులో మీ యొక్క అర్జీలు నచ్చి వాటికి రసీదు ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇందులో మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి సందేశం ఉంది. ఈ సందేశాన్ని తను వినండి. ఈ రాష్ట్రం మన గౌరవనీయులు రాష్ట్రం జరుగుతుంది. ఇందులో
గుమ్మలక్ష్మీపురం మండలం మూలుగూడ గ్రామంలో రెవెన్యూ సదస్సు సదస్సులో భాగంగా ఈరోజు మీ గ్రామానికి అధికారులందరూ రావడం జరిగింది. అధికారులంతా మీరు అధికారుల చుట్టూ తిరగకుండా ఉండడానికి మేమే మీ చుట్టూ తిరిగే విధంగా మన కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. అలాగే ఈ సమావేశంలో భాగంగా హాజరైనటువంటి మన తహసీల్దార్ గారు, అలాగే విఆర్ఓస్, అలాగే గ్రామ సర్పంచ్ గారు, అలాగే ఎక్స్ఎంపీ లక్ష్మణరావు గారు, అలాగే వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి నాయకులకు, అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు నిజంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి మహోన్నతమైన మనసున్న కూటమి నాయకులదనే చెప్పాలి. ఎందుకంటే మీరు తెలియక ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీ సమస్య భూ సంబంధించిన విషయం ఏదైనా సరే మరి మీ దగ్గరికే మేము అధికారులతో పాటు రావడం జరిగింది. కాబట్టి మీరు ఏ పనున్నా సరే మీకు కొండపోడు పట్టా కానీ లేదు అనేసి అంటే సర్వే అయిన దగ్గర మీ ల్యాండ్ కానీ ఇంకొకరు కబ్జా చేసినా కానీ ఏదైనా సరే సమస్య మీరు మీరు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేరుగా మీ సమస్యని ఇక్కడ ఒక అర్జీ రూపంలో ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మరి ఈరోజు మీ అందరూ ఆదరించి అభిమానించి మీరందరూ ఓట్లేయడమే ఈరోజు ఎమ్మెల్యేలుగా మేము ఉన్నాం. అక్కడ సీఎం గారు కూడా మరి మేము గెలిస్తే అక్కడ సీఎం గారు ఉన్నారు కాబట్టి మీ అందరూ మంచి కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మరి మీ సమస్య ఏదైతే ఉందో, ముందు గతంలో ఏవైతే రీసర్వేల పేరు మీద మరి ఎవరెవరైతే ఈ సర్వేలు చేసి మా ల్యాండ్ ఇంకొకరు తీసుకున్నారు అని చెప్పకుండా మీరు ఉండే విధంగా మరి మీ దగ్గరికే అధికారులందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి మీ సమస్యలు ఏముంటే అవి అర్జీల రూపంలో ఈ మూలుగూడ గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాను. అర్జీల రూపంలో మీరందరు ఇస్తే అవి తక్షణమే, అంటే ఈ కార్యక్రమము, ఈ రెవెన్యూ సదస్సు ముప్పై మూడు రోజులు జరుగుతుంది. ఈ ముప్పై మూడు రోజుల్లో సుమారుగా నలభై ఐదు రోజులకే మీ సమస్య పరిష్కరించే దిశలో మరి అధికారులందరూ కూడా ప్రయత్నాలు చేస్తారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి అందుకు మీ సమస్య ఏదున్నా సరే వెంటనే తెలియజేయవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు అందరికీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి.